రమ్య పక్క నుంచి ఒక వింత శబ్దం వచ్చింది. అది ఎప్పుడులాగే గురక కాదు. ఎవరో నెమ్మదిగా కానీ చాలా లోతుగా ఊపిరి పీల్చుకున్నట్లుగా. కొంచెం సేపు ఎవరో గబగబా పరిగెత్తుతున్నట్టు, గజ్జల సౌండ్ వస్తున్నట్టుగా అనిపించింది. ఆ శబ్దం చాలా అబ్నార్మల్గా, వింతగా నన్ను పూర్తిగా అలర్ట్ చేసేసింది. వెంటనే బెడ్ మీద నుంచి లేచి లైట్ ఆన్ చేశాను. రమ్య అక్కడే పడుకొని ఉంది. కానీ ఆమె ముఖం చూశాను. నాకు ఏదో తేడా అనిపించింది. ఆమె ముఖంలో ఏదో మార్పు. నాకు తెలిసిన రమ్యలా అనిపించలేదు. చిన్నపాటి భయం నాకు అక్కడే మొదలైంది.